అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి అయిపోయి సుమారు రెండు ఇరవై నాలుగు గంటలు కావస్తుంది కదా. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా ఇంక ఈ ప్రెస్ మీట్ తాలూకు వైబ్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి మన రాష్ట్ర రాజకీయ వర్గాల్లో. అయితే ఈరోజు మనం నిన్న ఒక వీడియో చేశాం కదా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీట్ ప్రాజెక్ట్కి సంబంధించి అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు అని చెప్పేసి అని ఏదైతే మేధావిగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో, అనలిస్టులు ఎవరైతే ఉన్నారో చెప్పే విషయాన్ని మనం చెప్పుకున్నాం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి, మన రాజధాని అమరావతికి సంబంధించినటువంటి విషయం పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, అలాగే ప్రభుత్వ వర్గాల్లో కానీ తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా ఛానల్స్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ వచ్చేటువంటి ప్రచారాలు కానీ వార్తలు కానీ ఏంటి అనేది, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది, తెలుగుదేశం పార్టీ ఏమనుకుంటుంది, అలాగే అనుకూలంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి కానీ అనుకూలంగా ఉండేటువంటి వర్గాలు ఏమనుకుంటున్నాయనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. సో వీడియోని కంప్లీట్గా చూడండి. చూస్తే మీకు ఏమంటే అసలు ఏం మాట్లాడుతున్నాం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, మధ్య మధ్య చాలా విషయాలు ఉంటాయి కదా, ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుంది. అలా కాకుండా కాసేపు చూసి ఒక దీనికి రావద్దు, దయచేసి వీడియోని కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత మీ కామెంట్ని ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో చెప్పండి, పర్వాలేదు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి పైన ఏం మాట్లాడారు అంటే, మొదటి విడత భూసేకరణగా అంటే ల్యాండ్ పూలింగ్లో యాభై వేల ఎకరాలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండో విడత భూసేకరణ అంటూ ఉన్నారు. మళ్ళీ ఒక యాభై వేల ఎకరాలు తీసుకునే దానికి రెడీ అవుతూ ఉన్నారు. అయితే ఈ ల్యాండ్ పూలింగ్కి మొత్తం ఏదైతే ల్యాండ్ పూలింగ్ ఉందో టోటల్గా లక్ష ఎకరాలకి, అంటే ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ లెక్కల ప్రకారమే డిపిఆర్, డిపిఆర్ అంటే detailed project report, government D P R ప్రకారంగానే ఒక ఎకరానికి డెవలప్ చేయాలంటే రెండు కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి అని గవర్నమెంట్ చెప్తూ ఉంది. అయితే లక్ష లక్ష ఎకరాలకి రెండు లక్షల కోట్లు ఖర్చు చేయాలంటే రెండు లక్షల కోట్లు ఖర్చు చేయాలంటే రెండు లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి మనకి, ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది ఆ దేవుడికి తెలియాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇదే కాదు, రివర్ బేసిన్ అంటే రివర్ బేసిన్ అంటే నదీ పరివాహక ప్రాంతం గుండా ఈ రాజధానిని నిర్మిస్తూ ఉన్నారు. ఒక నదీ పరివాహక ప్రాంతం రివర్ బేసిన్ కింద రివర్ బేసిన్ గుండా ఒక బిల్డింగ్ కట్టాలంటేనే పర్మిషన్స్ ఇవ్వడానికి చాలా ఆలోచిస్తారు కదా, అటువంటిది ఒక రాజధానిని నిర్మించేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా కల్పించుకోవాలని కూడా మాట్లాడారు. అదే కాదు, ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని కూడా మాట్లాడారు. ఆ విధంగా చూసుకుంటే ఎక్కడ కూడా మనకి రాజధాని ఇది అని చెప్పేసి ఎక్కడ కూడా లేదని చెప్పేసి అని చెప్పి చెప్పారు. అయితే దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలపైన ఇంతవరకు జరుగుతున్నటువంటి ప్రచారం కానీ జరుగుతున్నటువంటి వార్తలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చేసారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అమరావతి పైన అదే అక్కసు, అదే ఆక్రోశం, అదే విషయాన్ని చిమ్ముతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అది అంటే చెప్తూ ఉన్నారు కాదు, జరుగుతున్నటువంటి ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు తను తను చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ ఏ ఒక్కరిని ఒత్తాసు పలుకుతూ కాదండి, అంటే రాజకీయ వర్గాల్లో ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఇలా ఏం మాట్లాడుతున్నా ఏం జరిగిందనే విషయాన్ని మనం ఈ వీడియోలో చెప్తానని చెప్పి చెప్పాను కదా. సో అది చెప్పే ప్రయత్నంలో ఇక్కడ మరీ ముఖ్యంగా మొదటి విడత ల్యాండ్ పూలింగ్లో చంద్రబాబు గారిని నమ్మి, ప్రభుత్వాన్ని నమ్మి సుమారు యాభై వేల ఎకరాలు ఇచ్చారు ఆ రోజున. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆ పార్టీ ఉంది. దాని తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమరావతి అనేదాన్ని పక్కన పెట్టారు అనేది వాస్తవం. మూడు రాజధానులు అంటూ వీళ్ళ విధానాన్ని ముందుకు తీసుకెళ్లారు. అమరావతి అనే దానిని పక్కన పెట్టారు. ఆ రోజు చాలామందితో పాటు మనం కూడా అనుకునేది ఏంటంటే, అరే అమరావతి పైన ఎందుకు పక్కన పెట్టాల్సిన అవసరం ఏముంది, అమరావతికి సంబంధించి అక్కడ చంద్రబాబు గారికో లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించింది కాదు కదా, అక్కడ రైతులు భూములు ఇచ్చారు. సో భూములు ఇచ్చిన రైతులు ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు కదా అని చెప్పేసి అని చాలామందితో పాటు నేను కూడా కోరుకునే, చాలామంది న్యూట్రల్ వర్గాలు కూడా కోరుకునే విషయం ఇది. అంటే అమరావతి అనేది ఏంటంటే అక్కడ రైతులు భూములు ఇచ్చారు, రైతులకు సంబంధించిన విషయాలు మనం చూడాలి. ఏదైతే ఇంతకుముందు ఏదైతే చెప్పారో ల్యాండ్, ఇప్పుడు ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చారు కదా, ఈ భూములు ఇచ్చే దానిలో అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, అక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలే తీసుకున్నారని చెప్పి చెప్పారు కదా. సో దానిపైన ఏం యాక్షన్ తీసుకోవాలి అంటే ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవాలి తప్ప, అలా కాకుండా శాంతానికి అక్కడ వదిలేసి అక్కడ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదని చెప్పేసి కోరుకున్నాం. అదే అప్పుడు అలా జరిగింది. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ గుంటూరు మధ్యలో చేస్తే కనుక డెవలప్మెంట్ కనిపిస్తుంది, వెంటనే మనకు రాజధాని ఒక ఇది కనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా అక్కడ ఏంటంటే ఒక వరదలు వచ్చినా ఒక ఇది వచ్చినా వెంటనే అక్కడ నీరు రావటం, మళ్ళీ ఎత్తిపోసే ఎత్తిపోసే విషయాలు మనం చూసాం కదా. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ నదీ పరివాహక ప్రాంతం, సరే దీనిపై నది ఇప్పుడు రివర్ బేసిన్ అంటే కొంతమంది అనలిస్టులు చెప్పేది కానీ కొంతమంది మాట్లాడేది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి నదీ పరివాహక ప్రాంతానికి నదీ గర్భానికి తేడా తెలియదు. సో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి మూకలకు కానీ తెలియదు అని చెప్పేసి అని చెప్తూ, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటి, నదీ పరివాహక ప్రాంతం. వాళ్ళు చెప్పేది ఏంటంటే నదీ గర్భంలో కట్టేస్తూ ఉన్నారు, నదీ గర్భానికి నదీ పరివాహక ప్రాంతానికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి అన్నారు. వాస్తవం ఏంటి? వాస్తవం ఏంటంటే నదీ పరివాహక ప్రాంతం అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నదీ గర్భం కాదు. సో అది అక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే అదనమాట. అంటే ఎవరికో చెప్పడానికి కోసం కాదండి, ఏదైతే జరుగుతుందో ఆ ప్రచారాన్ని చెప్పే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే ఈ ల్యాండ్ పూలింగ్ సంబంధించి రెండో విడత భూసేకరణకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అభ్యంతరాలు చెప్పే విషయాన్ని క్యాబినెట్లో మనం చూసాము. సో అప్పుడు అభ్యంతరం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. కానీ రీసెంట్గా మళ్ళీ ఈ రెండో విడత భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం ముందడుగు వేసింది, ఆ కార్యక్రమం చేస్తూ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం మళ్ళీ ఎక్కడ మళ్ళీ మాట్లాడలేదు. అప్పుడు మాట్లాడారు, మళ్ళీ ఆగారు. అయితే ఈ రెండో విడత భూసేకరణకు సంబంధించి కూడా రైతుల్లో చాలా వర్గ చాలా మనం వార్తలు చూసాం కదా, రైతులు చాలామంది ఈ రెండో విడత భూసేకరణకి ముందుకొచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అని చాలా రకాల వార్తలు చూసాం. ఏదైతే కొంతమంది వీడియో చేస్తూ ఉన్నారో ఈ రెండో విడత భూసేకరణకు సంబంధించి అప్పుడు వ్యతిరేకంగా చేశారు, వ్యతిరేకంగా కాదు, ఉన్న విషయాన్ని ఏదైతే రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారో, రైతులు భయపడుతూ ఉన్నారో, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారో అదే విషయాన్ని అక్కడ అడ్రస్ చేస్తూ ఉన్న వాస్తవాన్ని చెప్పారు. కానీ ఈరోజు ఏం చెప్తూ ఉన్నారంటే రెండో విడత భూసేకరణకు సంబంధించి ఇంకోలా మాట్లాడుతూ ఉన్నారనమాట. అయితే రెండో విడత భూసేకరణకు సంబంధించి చాలా రకాల మాధ్యమాలు వచ్చే విషయాన్ని నేను చెప్తూ ఉన్నానండి. అక్కడ చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్న విషయం ఏదైతే మొదటి విడతలో తీసుకున్నటువంటి దీనికే మాకు ఇంతవరకు ఇది లేదు. సో సీఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే విషయాలు కూడా మనం చూస్తాం కదా. అక్కడ ఉన్నటువంటి రైతులు ఒక దీనిగా ఏర్పడి వెళ్తే సీఎం గారు కూడా దీనికి సంబంధించి లేదు లేదు నేను ఇచ్చేస్తానని చెప్పి చెప్పేసి అని మంత్రుల కమిటీ ఏర్పాటు చేయడం చూస్తాం మనం. కానీ ఇంతవరకు మొదటి విడత భూసేకరణకు సంబంధించే పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయాన్ని ఆల్రెడీ ఇంతకుముందు రైతుల విషయం మాట్లాడిన విషయాన్ని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రెండో విడత భూసేకరణ అంటూ వచ్చారు. రీసెంట్గా కూడా అక్కడ సభ ఏర్పాటు చేసే క్రమంలో ఒక రైతు మాట్లాడుతూ మొదటి విడత భూసేకరణలో ఇచ్చేటువంటి కొన్ని అక్కడ మాకు ఇలా ఏదైతే ఉందో మన దీనికి సంబంధించి ఇక్కడ ముంపు ప్రాంతంలో మాకు ఇది ఇచ్చారని చెప్పేసి అని ఆందోళన చెందుతూ మాట్లాడి రైతు అక్కడ ఇదవడం చూసాం కదా మనం. సో ఇలాంటివన్నీ మనం చూసాం. రీ రీసెంట్గా కూడా నారాయణ గారు అక్కడ లోకల్ ఎమ్మెల్యే వెళ్ళే సందర్భంలో కూడా రైతులు చెప్పే విషయం ఏంటి, మనం చూసే వార్తలేనండి చెప్తూ ఉన్నాను. చూసే విషయం ఏంటి, అక్కడ రైతులు క్లియర్గా వాళ్ళు డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే ఇంతకుముందు చెప్పారో వాళ్ళు ఆల్రెడీ చెప్పిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారిన తర్వాత ఏం జరిగింది మేము చూసాము. మళ్ళీ ఇప్పుడు మీరేం చెప్తారు, మూడు సంవత్సరాల్లో మేము డెవలప్ చేసి డెవలప్మెంట్ చేసి మీకు సంబంధించినటువంటి ఏదైతే పరిహారం మొత్తం ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకవేళ చేయకపోతే చేయలేకపోతే ఏం చేస్తారు అని అనేది మీరు మాకు రాతపూర్వకంగా బాండ్ ఒకటి ఇవ్వండి, త్రీ ఇయర్స్లో మాకు డెవలప్ చేసి ఇస్తాము. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో ఒకవేళ ఇవ్వలేని పక్షంలో ఎకరానికి ఐదు లక్షల రూపాయల పరిహార ఐదు లక్షల రూపాయలు కౌలు ఇస్తామని చెప్పేసి లేదా పరిహారమో కౌలు ఇస్తామని చెప్పేసి ఒక బాండ్ మాకు ఇవ్వండి అని చెప్పేసి అని గట్టిగా డిమాండ్ చేసే విషయాన్ని మనం చూస్తాం. కానీ దానికి సంబంధించి ఎటువంటి భరోసా ఇచ్చారు లేదో మనకు తెలియదు. అంటే జరిగేటువంటి విషయాలు ఇది ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విషయాన్ని అలాగే జరుగుతున్న ప్రచారాన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విషయానికి జరుగుతున్న ప్రచారానికి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది చూస్తున్నటువంటి వారే అర్థం చేసుకోవాలి.
ఏదైతే సెకండ్ అది రెండో విడత భూసేకరణ ఉందో, భూసేకరణ విషయం అయితే మాత్రం ఖచ్చితంగా చాలామంది రైతులు అక్కడ ఆందోళన చెందుతూ ఉన్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా ఈ విషయాన్ని తీసుకొచ్చారా ఏంటి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా లాభమా, ఇది కాదండి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టమా లాభమా, తెలుగుదేశం పార్టీకి ఇరుగున పడే విషయం ఉందా ఏంటనేది మనం ఇది చూడాలి దీనికి సంబంధించి. కానీ అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది మనం చూసే ప్రయత్నం, మనం చెప్పుకునే ప్రయత్నంలో చాలామంది చెప్పేది ఏంటంటే, కొంతమంది చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడే దానిలో, అలాగే జగన్మోహన్ రెడ్డి అక్కడ అమరావతిలో జరిగేటువంటి అభివృద్ధిని, కట్టడాల్ని, కన్స్ట్రక్షన్స్ని చూస్తూ చూసి వారవలేక ఇలా మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇదండి ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటి, జరుగుతున్న ప్రచారం ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి, రకరకాల మాధ్యమాలు వచ్చే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. Thank you so much.